ఇప్పుడు చెప్పు సార్ ఆ కుర్రాలను తీసుకొని వస్తుంటే మన పైన ఎవరు యాక్షన్ తీసుకుంటా అంటున్నారు సార్ నువ్వే చేస్తా ఉండవు ఆర్ఎంపి ప్రాక్టీస్ చేస్తా ఉండానా ఎట్లుండదు నీ ప్రాక్టీస్ ఏదో మట్ సంఘ పోతా ఉండదు నా వైద్యం అందిస్తా ఉండాను అదొక సాటిస్ఫాక్షన్ అంటే బా సరే నా నీతో ఏదన్నా పని పడితే టైం చూసుకొని వస్తాను ఎవడ్రా ఎవడ్రా వాడు ఇందాక యాక్షన్ తీసుకుంటా ఉంది నా యాళ్ళు లాగి పీకాల్సిన పనిచ్చి లగెత్తుకుని వచ్చారు పట్టుకెళ్ళు పట్టుకునండి మనం పట్టుకొచ్చే పని లేదు సార్ ఆయనే వస్తున్నాడు ఎడ అతనే సారు ఏ యూ స్వామి నువ్వు అడ్డ పంచె కట్టుకొని ఆంత్రని చూస్తున్నావా ఏంది మా వాళ్ళు నలుగురు దొంగ నాయాలు లాకెళ్ళిపోతే అడ్డం క్రిమినల్స్ ని పట్టుకోకుండా ఆపడం కూడా నేరమే తెలుసా నీకు తెలుసు

నేనేదో సర్టిఫికేట్స్ మీద సంతకాలు పెట్టుకుంటా రేషన్ కార్డులు పంచుకుంటా ఆఫీస్లో మాత్రమే కూర్చునే రకం కాదు యాజ్ ఎన్ ఎగ్జిక్యూటివ్ మ్యాజిస్ట్రేట్ ఆఫ్ దిస్ సబ్ డివిజన్ ఆఫ్ ద డిస్ట్రిక్ట్ ఐఎమ్ రెస్పాన్సిబుల్ ఫర్ ఆపరేటింగ్ ప్రివెంటివ్ సెక్షన్స్ ఆఫ్ కోడ్ ఆఫ్ క్రిమినల్ ప్రొసీజర్ బై ద వే ఇక్కడ జరిగిన స్పెసిఫిక్ ఇన్సిడెంట్లో ఐ క్లియర్లీ అబ్జర్వ్డ్ వయలేషన్ ఆఫ్ ఫండమెంటల్ రైట్స్ విచ్ ఇస్ ఎ క్రైమ్ క్రైమ్ మీ పోలీస్ వాళ్ళే చేశారు కాబట్టి ఆల్ ఆఫ్ యూ నేనా విల్ హ్యావ్ టు అపియర్ అండ్ ఎక్స్ప్లెయిన్ యువర్ స్టాండ్ ఇన్ మై ఆఫీస్ ఇఫ్ యు ఎక్స్టెండ్ దిస్ ఇష్యూ ఎనీ ఫర్దర్ సార్ సార్ వాడు ఎంఆర్ఓనే కదా సార్ అదేంది మిమ్మల్ని ఆఫీస్కి వచ్చి సమాధానం చెప్పంటాడే ఎంఆర్ఓకి మనల్ని ఎంక్వైరీ చేసే పవర్స్ ఉంటాయేమి సార్ నాకు మాత్రం ఏం తెలుసు సార్ వాడు చెప్పిన స్టైలు పోస్ చూస్తంటే ఏదో ఉన్నట్టే ఉంది ఈ రికార్డింగ్ డాన్సులు మనకి లేకుండా చేశారు రామారావు మొన్న అత్తగారి ఇంటికి వెళ్ళినప్పుడు మీ ఊరు కులుగుని డాన్స్ మిస్ అయిపోయావరా ఏముంది నెల రోజులు లీవ్ లో ఉన్నా వచ్చే వారం ఆఫీస్కి వెళ్ళాలి అప్పుడు తీస్తా అది సరే కానీ నువ్వేంట్రా దూరదర్శన్ పండక్కి తప్పితే మీ ఊరు పక్కకే రావడం లేదు నీకేం రాగవా ఏమైనా చెప్తావు స్టేట్ గవర్నమెంట్ ఉద్యోగం కూర్చోబెట్టి పెడతనారో మా పరిస్థితి పరిస్థితిలో లేదురా చాలా ప్రైవేట్ ఛానల్స్ వచ్చేస్తున్నాయి మేము గట్టిగా కష్టపడకపోతే నిలబడటం కష్టం నువ్వు ఎంత కష్టపడ్డా నిలబడటం కష్టమే ఆల్రెడీ కష్టపడకపోయినా అంతే ఫోన్ టెక్నాలజీ చాలా స్పీడ్ గా వచ్చేస్తుంది నియర్ ఫ్యూచర్ లో ల్యాండ్ ఫోన్ అన్నీ మాయమే అందుకే మేమంతా కష్టపడి మా డిపార్ట్మెంట్ ని నిలబెడతాం అబ్బు చాలా చిన్ననాటి స్నేహితులంతా ఒకే చోట చేరారా ఏంట్రామరావు మన ఊరి ట్రాన్స్ఫర్ చేసిన తర్వాత చేతులు కట్టేసినట్టు ఉండదా ఇక్కడ నువ్వు సాల్వ్ చేయడానికి పెద్ద సమస్యలు లేవు అలాగే నువ్వు చేయడానికి పనులు లేవు డ్యూటీలో ఎప్పుడు జాయిన్ అవుతుండవు అయితే ఇంకా పని ఉంటే తప్ప నుంచి కనపడరా కొత్త ఇప్పుడు వస్తాడమ్మో కానీ పాతనైతే పదకొండు గంటలకు వచ్చి టెన్షన్ ఒంటి గంటకి వెళ్ళిపోయేవాడు

పదిహేను నిమిషాలు టైం ఇస్తున్నా స్టాఫ్ మొత్తం నా ముందు ఉండాలి అందరూ సార్ నేను చెప్పేది రెండే విషయాలు ఒకటి నేను చార్జ్ లో ఉన్న దగ్గర గుట్టలు గుట్టలుగా ఫైళ్ళు గుంపులు గుంపులుగా జనం అస్సలు ఉండకూడదు ఉండాల్సింది అండర్ పేడ్ అనే థాట్ అంటే జీతానికి మించి పని చేస్తున్నాం అనే భావన రెండు రెవెన్యూ రికార్డ్స్ లో మార్పులు చేర్పులు రాళ్ల క్వారీ గులక గుట్ట ఇసుక రేవుల ఎన్ఓసీలు బర్త్ అండ్ డెత్ నేటివిటీ సర్టిఫికెట్లు ఆస్తి పన్ను వసూళ్లు అంతస్తు క్లియరెన్స్ ఎక్సెట్రా లాంటి దక్షిణ వచ్చే పనులు మాత్రమే చేస్తే సరిపోదు తల గోక్కోవడం ప్యాంటు సర్దుకోవడం కాదు రిమెంబర్ మన రాజ్యాంగంలో ఉన్న దాదాపు అన్ని సెక్షన్స్ కి మనమే బాస్ మనమే సర్వెంట్ ఎనీ క్వశ్చన్స్ ఈ రెండు విషయాలు ప్రాప్టగా ఉండగలం అనుకున్న వాళ్ళు మాత్రమే లోపలికి రండి లేదంటే నో పే లీవ్కి అప్లై చేసుకొని ట్రాన్స్ఫర్కి ట్రై చేసుకోండి ఓకే దిర్ ఇస్ నో ప్రైవసీ నో ప్రోటోకాల్ ఇన్ మై ఆఫీస్ నేను చేసే పని మీకు కనపడాలి మీరు చేసే పని నాకు కనపడాలి ఓన్లీ ప్రోగ్రెస్ దట్ మ్యాటర్స్ ఇతని అర్జీ చాలా ఏళ్ళుగా పెండింగ్లో ఉంది కౌల్ రైతు రెండు ఎకరాల ప్రభుత్వ బీడి భూమిని చూసుకొని అప్లికేషన్ పెట్టుకున్నాడు కానీ అపర్ఖ్యాస్తు అతనికి ఆ భూమి ఇవ్వలేమని చెప్పినా కూడా ఆఫీస్ చుట్టూ తిరుగుతూనే ఉన్నాడు సార్ ఇప్పుడు కూడా మీతో గోడు చెప్పుకుంటానని నా ప్రాణం దూడేస్తున్నాడు సార్ అయ్యో రైతు తన పది వేళ్ళు మట్టిలో పెడితే గాని మన ఐదు వేళ్ళు నోట్లోకి వెళ్ళావు అడంగల్ పదమూడో కాలంలో అతను పేరు రాసి తీసుకుంట్రా నేను సంతకో పెడతాను గవర్నమెంట్ కోర్టు వెళ్తుంది అది కోర్టులో తేలే లోపు నేను రిటైర్ కూడా అవుతాను ఈ లోపు రైతు వ్యవసాయం చేసుకుంటాడు అయ్యా ఒక భూమి కన్నా అనుకున్నానయ్యా వల్ల నా కళ నెరవేరింది నువ్వు ఇచ్చే మట్టిలో అయ్యా మాణిక్యాలు పండిస్తా చూస్తా ఉంది ఒక్కొక్క మనిషి అంత పని చేయించా మనం ఏళ్ళ కొద్దీ చేయని పనిని కొన్ని వారాల్లో చేయించాడు ఆయన మొగలాయే సార్ లేదంటే రోజు ఆరు గంటలకు ఆఫీసు బీకవేసే టయానికి యాభై ఆరు మంది వెయిట్ చేస్తా ఉండేవారు ఇంకా అరగంట టైం ఉంది ఇద్దరు ముగ్గురికన్నా లేరు ఆయన ఏదో మాయ చేశాడు సార్ పెద్ద మాయ చేశారు రా మనం ఎంతో మంది దగ్గర చేసాం కాలువ నీడలో వాళ్ళందరినీ మర్చిపోయాం కానీ ఇతని నీడలో కాలాన్నే మర్చిపోయాం గుర్తుండిపోతారా రే అనంత్ అనా పెద్దమ్మ చెప్పింది వదిన చెప్పింది అని సాకుతో నువ్వు టౌన్ లో షాపింగ్ అయిపోయాగా ఆఫీస్ కి వచ్చినా డిస్టర్బ్ చేయొద్దు లేనా ఒక్కసారి అనా అనా ఇడు చూడు నాది రోడ్ రైట్ అనంత్ చూడు రే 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 అనంత్ అనంత్ ఏయ్ అరే గో ఇ ముసలడా గో గో ఎనకొచ్చే బండి తొక్కే పైపోతావు సంపుతా నా కొడకా నీ దూకుడు ఎదురా పెద్ద పట్టుదా ఇంత కష్టమైన పని అని తెలియక పెద్ద పోజు కొట్టి మిమ్మల్ని నమ్మి ఈ పని టేకప్ చేశారు తెక్కలాడి తినడానికి వెళ్తే మెట్లు ఎక్కను దిగను ఎక్కను దిగను సరిపోయింది మీరు అంతే ఎలడో రావడం ఎలడో రావడం తప్ప ఏం ఉపయోగం లేదు సార్ మాల్ మొత్తం ఏదో రూట్ లో ఎక్స్పోర్ట్ అయిపోయింది ఏమన్నా నాకు కొంచెం డౌట్ వస్తుంది సార్ అస్సలు కాల ఖచ్చితంగా మాల్ ఎక్స్పోర్ట్ అవ్వలేదు ఇది నేను చెప్పిన మాట కాదు మాల్ ఎవరైతే డైరెక్ట్ గా ఎక్స్పోర్ట్ చేసుకుంటున్నాడో డాను వాడు చెప్పిన మాట మాల్ మీకు ట్రేస్ అవట్లేదు కదా అని మన దేశంలోనే లేదని చెప్పి కథలు చెప్పొద్దు అయితే సార్ ఇంకో నాలుగైదు టీములు పెట్టి తలవో దిక్కు పంపి కూమింగ్ ఆపరేషన్ చేస్తే త్వరగా ట్రేస్ చేయొచ్చు సార్ మీ చుట్టాల మనం తీసుకెళ్రా నా కొంప కోంప ముంచేటిన్నావు అంటే హడావుడు లేకుండా వెతకాలి గవర్నమెంట్కి ఏమాత్రం ఉప్పొందినా చాలా డేంజర్ ఇన్ని వందల కోట్ల ఎర్ర చెందనం ఒకేసారి దొరికితే దేశం ఉలిక్కి పడుద్ది కలపకి కాపలా కూడా పెరిగిద్ది ఒకే జీంట్లో ఏది జరిగినా నన్ను లేపేస్తారు సైలెంట్గానే ఎతకండి కానీ కొంచెం స్పీడ్ పెంచండి Good morning, sir. Morning. Good morning, Good morning, morning.